Praise the Lord. ఆది కాండము 22వ అధ్యాయము 11వ వచనాన్ని చూసుకుందాము. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడండి. నీ ఒక్కడైన కుమారుని నాకు బలిగా అర్పించు అబ్రహామా అంటే, అబ్రహాము దేవునికి విధేయత చూపించి మరి మోరియా దేశంలో కొండ మీదికి వెళ్ళి తన కుమారుని బలివ్వడానికి సిద్ధపడినాడు. తన కుమారుని బంధించి ఆ బలిపీఠం మీద పెట్టినాడు. తన కత్తినెత్తి తన కుమారుని వధించడానికి సిద్ధపడ్డప్పుడు దేవుడు రెండవసారి మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా. మొదటిసారి అబ్రహామా అబ్రహామా అని పిలిచినప్పుడు చిత్తం ప్రభువా అన్నాడు. రెండవసారి అబ్రహామును పిలిచినప్పుడు మళ్ళీ చిత్తం ప్రభువా అని అంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మొదటిసారి అబ్రహాము చాలా విశ్రాంతిలో ఉన్నాడు, నెమ్మదిలో ఉన్నాడు. దేవుడు పిలిచినప్పుడు విధేయత చూపించినాడు. రెండోసారి అబ్రహాము చాలా ఒత్తిడిలో ఉన్నాడు, కన్ఫ్యూజన్లో ఉన్నాడు, టెన్షన్లో ఉన్నాడు. తన ఒక్కడైన కుమారుని బలిస్తున్నాను అన్న మెంటల్ టెన్షన్లో ఉన్నాడు. కానీ ఈ సమయంలో కూడా దేవుని స్వరాన్ని వినగలిగినాడు, దేవునికి విధేయత చూపించగలిగినాడు. మరి ఈ రోజుల్లో చాలా మంది నాకు టెన్షన్ ఉందండి, ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, బాధలు ఉన్నాయండి, ఒత్తిడి ఉందండి అని దేవుని స్వరాన్ని వినలేకపోతా ఉన్నారు. హల్లెలూయా. మరి దేవుని మాటకు విధేయత చూపించలేకపోతున్నారు. ఒత్తిడిలో నీవు విధేయత చూపిస్తే అదే నిజమైన విధేయత. టెన్షన్లో, బాధల్లో, కష్టాల్లో, కరువులో స్థిరంగా నిలబడాలి, విధేయత కలిగి జీవించాలి, ప్రభువా నీ చిత్తం అని చెప్పగలగాలి. అప్పుడే దైవ కార్యాలను మనం చూస్తామండి. అబ్రహాము తన కుమారుణ్ణి బలివ్వడానికి ఇష్టపడినాడు. హల్లెలూయా. తన ఒక్కడైన కుమారుని బలివ్వడానికి ఇష్టపడ్డాడు. అయితే ఆ సమయంలో దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు, నేను నీ కుమారుణ్ణి బలిగా తీసుకోవడము ఇష్టపడట్లేదు. నీవు విధేయత కలిగి ఉన్నావా, నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా, నీ కుమారుణ్ణి ఎక్కువ ప్రేమిస్తున్నావా అన్న ఒక పరీక్షలో నీవు పాస్ అయినావు. నీవు నాకు విధేయత చూపిస్తున్నావు. మరి నీ కుమారుని కంటే ఎక్కువగా నన్నే నీవు కోరుకుంటున్నావు. నేను వాగ్దానం చేసి నెరవేరుస్తానని నీవు నన్ను నమ్ముతున్నావు కాబట్టి నేను నిన్ను దీవిస్తాను అని దేవుడు అబ్రహామును దీవించినాడండి. దేవునికి మన బలులు అక్కర్లేదు, మన హృదయం కావాలి. హల్లెలూయా. నీ హృదయంలో ఏముంది? నీ హృదయంలో ఏముంది? అదే దేవుడు అడుగుతా ఉన్నాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.